తిరు ప్ఫావై మూడవ పాశురము. ఓంగియులగలంద పుత్తమ్మన్ పేర్పాడి నాంగాళ్ళు నంబవైక్కు చాత్తి నీరాడిన్నాళ్ళు తింగిన్రి నాడెల్లుం తింగళ్ ముమ్మారి పేయిత్తు ఒంగు పెరుంగెన్నేలు ఉడుకయలుగల పుంగువల్లై పొదిల్ పొరివన్ను కాన్పాడుప్ప தேங்காதே புக்கிருந்து சீர்த்த முல்லைப்பாத்தி வங்கக்குடம் நிறைக்கும் வள்ளలు பெரும் பசுக்கால் நீங்காத செல்வ நிறைந்தேலோ రెంబావాయ్. మూడవ పాశురము తాత్పర్యము. పూర్వము భగవంతుడు దేవతలను కాపాడుటకై వామనావతారమెత్తి బలిచక్రవర్తిని మూడడుగుల భూమిని దానము వేడెను. బలిచక్రవర్తి దానము చేయగా వామనుడు మూడు పాదములతో మూడు లోకములనాక్రమించెను. అట్టి త్రివిక్రముని దివ్యనామములను గానము చేయుచు వ్రత నియమముగా మేము స్నానం స్నానము చేయుటచే సకాలములో కావలసిన వర్షములు కురిసి చక్కగా పెరిగిన వరిచేలు కన్నుల కానందమును కలిగించవలెను. చే చేలలోని నీటిలో చేపలు ఎగిరి పడుచు మనస్సునాకర్షించవలెను. చక్కగా వికసించిన కలువ పువ్వులతో తుమ్మెదల దృష్టినాకర్షించవలెను. అన్ని పైరులను బాగుగా పెరిగి ఆనందము కలిగించవలెను. పాలు పితుకువారు పాత్రలతో దగ్గరకు వచ్చి కూర్చుండి పొదుగునంటిన వెంటనే గోవులు కుండలు నిండునట్లు పాలను వర్షించవలెను. స్థిరమైన సంపద దేశమంతటను విస్తరింపవలెనని ఈ పాశురములో గోదామాత కోరుచున్నది. ఆండాళ్ళు తిరువడిగలే శరణం.